Hi guys, welcome back to Bujjithali YouTube channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మా ఇంట్లో నుంచి తలంబ్రాలు అనేవి వెళ్తున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్క ఇంట్లో నుంచి సేమ్ ఇలాగే వెళ్తాయి. సో మేము మా గల్లీలో మేము దేవుడి వెడ్డింగ్ ఎలా సెలబ్రేషన్ చేస్తామో మీరు కూడా కంటిన్యూ చేసేయండి ఈ వీడియో అనేది.
సకల మునిగణ దేవతా పరివార దేవతాం ఆవాహయామి, గ్రామ దేవతాం ఆవాహయామి, అభయాంజనేయ స్వామి దేవతాం ఆవాహయామి, ఆవాహయామి పూజయామి. ఓం షణ్ణో దేవి రభిష్ఠీయ అపో భవంతన పేదే గంగా మలాపహను తీర్థం తీర్థరాజం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఒక్క నిమిషం ఇలా చేయి చూపించండి. అమృతమయి ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానాపహ్వయితే. నీళ్ళలో పెట్టేయండి. భవ అవకుంఠితో భవ ప్రసీద ప్రసీద యావత్ భుజావసానకం తావత్తం ప్రీతి భావేన బింబేస్వం పీఠేస్వం సన్నిధిం కురు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య చతుర్థ భువనాధీశ్వరస్య లోక కళ్యాణార్థం ధర్మ.
ఆల్మోస్ట్ ఫుడ్ కూడా అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. సో మా ఏరియాలో మా పోరగాళ్ళు ఎలా ఉంటారంటే ఏదైనా ఫెస్టివల్ చేయాలి, ఏదైనా సెలబ్రేషన్ చేయాలి అంటే అందరు కలిసి కట్టుగా చేస్తారనమాట. ఆ విషయానికి అసలు తగ్గేదే లేదు. చాలా బాగా అందరు కలిసిపోయి చేస్తూ ఉంటారు. అలా చేయడానికి కూడా అదృష్టం అనేది ఉండాలి కదా. సో ఈ వీడియో అనేది కంటిన్యూ చేసేయండి. ఇక్కడ ఇంకా పానకం రెడీ చేస్తున్నారనమాట. సో ఇంకా కష్టపడిపోతున్నారు. అటు సైడ్ సాయి, ఇటు సైడ్ ప్రేమన్న. ఇంకా ఆ బెల్లాన్ని మొత్తం ఇంకా ఎట్లా అంటే దుగ్గు దుగ్గు చేసేస్తున్నారు వాళ్ళు.
వృక్షబాణ సంగాగ్ని భావం చిత్రకూట సమాశ్రయ భావం జయంత్రాణ వరదాయ భావం.
జై శ్రీరామ్.
చూసారు కదా రాములవారి కళ్యాణం ఎంత గ్రాండ్గా అయిందో. ఇంకా భోజనాలు కూడా పెట్టేస్తున్నారనమాట. సో నేను ఇంకా చాలా వీడియోస్ తీద్దాం అనుకున్నాను, కానీ నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my YouTube channel. Thank you. Bye bye.